చూసారు కదండి, ఆల్మోస్ట్ వేగుతుంది ఇంకా. సో మనము ఇప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మనము వేగనివ్వాలండి. చూసారు కదా, మీకు విడిపోతుంది. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ యాడ్ చేసానండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి, కలిపేసుకుని హైలో పెట్టేసుకోవాలి. హైలో పెట్టేసుకుంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకు విడి విడిపోతుందండి, ఉడికిపోతుంది. ఇది తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, అందరూ లైక్ చేస్తారు, తప్పకుండా నచ్చుతుంది. హెల్త్కి చాలా మంచిదండి. షుగర్కి, బ్యాడ్ కొలెస్ట్రాల్ వీటికి, బీపీకి, అన్నిటికీ అరటి పువ్వు చాలా మంచిదండి. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. చూస్తారు కదండి, అమ్మీ అమ్మి అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ చూసారు కదా, విడిపోతుంది. ఇంకెలాగా హైలో పెట్టుకుంటే ఒక టూ టు త్రీ మినిట్స్లో మనకు విడిపోతుందండి. సర్వ్ చేసుకుని తినేయడమేనండి. ఇలా ప్లెయిన్ తినడానికి బాగానే ఉంటుంది, లేదంటే రైస్కి చాలా బాగుంటుంది. మనం ఏం చేసామండి, అరటి పువ్వుని లోపల కవర్ అవి తీసుకున్నామండి. కవర్ అవి తీసుకుని చక్కగా నీట్గా వైట్ చేసుకున్నాము, క్లీన్ చేసుకున్నామండి. వాటిని వాటిని కొంచెం మజ్జిగ, పుల్ల మజ్జిగ ఉంటుంది కదండి, అందులో వేసుకుని మనము ఉప్పును కొంచెం పసుపు వేసుకుని కడుక్కోవాలండి. అవి వాటర్ అంతా మజ్జిగ అంతా తీసేసి తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, క్లీన్ వాటరు యాడ్ చేసుకుని అది కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకుని మనం అందులో కూడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే దాంట్లో ఉన్న చేదంతా బయటకు వెళ్ళిపోతుంది. సో ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకున్నాము. తర్వాత కుక్కర్ విజిల్ వచ్చిన వెంటనే వాటర్ అంతా రిమూవ్ చేసి అరటి పువ్వు చల్లారాక దాన్ని పిండేసుకోవాలండి. అంటే వాటర్ అంతా రిమూవ్ చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుందాము. పెట్టుకుని ఉంచుకుని లోపల మనము వన్ అవర్ బ్యాక్ మనము అరటి పువ్వుని క్లీన్ చేసుకుంటున్నప్పుడే మనం పప్పులు నానేసుకోవాలండి. హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు అండి. రెండు పప్పులు నానేసుకుని అలా ఉంచుకోవాలి పక్కన. అందులో మనము ఎండుమిరపకాయలు, ఇంగువ, జీలకర్ర వేసుకుని మనము మిక్సీ వేసేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకుని ఇప్పుడు ఒక తవా పెట్టుకుందాము. తవాలో ఆయిల్ వేసుకుందామండి. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ యాడ్ చేసుకుని మనము మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ పోపు వేసుకోవాలండి.
ఆ పోపు వేగిన వెంటనే అందులో ఇది అరటి పువ్వుని పిండుకున్నాం కదండి, ఆ ముక్కలు వేసుకోవాలి. మన ఆప్షనల్ అండి, గార్లిక్ కానీ ఆనియన్స్ కానీ ఇష్టమైన వాళ్ళు ఇప్పుడు పోపు వేయించాం కదా అప్పుడే అవి కూడా వేయించేసుకోవచ్చు. నేను ఇవాళ గార్లిక్ వేసానండి. సో మన ఇష్టం అది. ఇంగు ఫ్లేవర్ కూడా బాగానే బాగుంటుంది, చాలా బాగుంటుంది. గార్లిక్ కూడా అవసరం ఉండదు, కాకపోతే పిల్లలు కూడా తింటారు గార్లిక్ వేస్తే అని చెప్పి వేసానండి నేను. సో అది వేసుకుని ఇప్పుడు అందులో అది వేగుతుంది కదండి, అరటి పువ్వు అది వేగుతూ ఉంటుంది కదా, అందులోనే మనము మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు శనగపప్పు కందిపప్పు నానేసుకుని ఉంచుకున్నాం కదా, అది మిక్సీ వేసుకుంది కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి చెక్క ముక్కను. అది కూడా యాడ్ చేసుకోవాలండి పోపులో. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి, కొంచెం ఉప్పు వేసుకోవాలి సరిపోకపోతే కనుక. ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాము, అరటి పువ్వులో కూడా వేసాము కనుక చూసుకుని మనం యాడ్ చేసుకోవాలండి సాల్ట్. సో ఆల్మోస్ట్ అయిపోతుందండి. ఆయిల్ ఒక్కసారి మనము పోపులో వేసి వేయించి మనము వేయించాక తర్వాత ఒక గ్లాసుడు వాటర్ పోసి మనము మూత పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. తర్వాత మూత లిడ్ తీసేసి మనము కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని హైలో పెట్టుకుని వేగనిస్తే ఇదిగో చూస్తారు కదండి, ఇలా వేగిపోతూ ఉంటుంది. ఇలాగ మనకు పొడిపొడలాడుతూ వచ్చేస్తుందండి. అలా చూస్తారు కదా, ఇదిగో ఇలా అవ్వాలి, రెడ్డిష్ వస్తుంది కదా, అలా అవ్వాలి. అలా అయితే మనకు విడిపోతుందండి. ఇదిగో చూస్తారు కదా, క్రిస్పీగా వచ్చేస్తుంది. మరీ క్రిస్పీగా రాదు, మరీ మెత్తగా ఉండదండి. పెద్దవాళ్ళు కూడా తినేటట్టు ఉంటుంది చక్కగాను. హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోతుంది, అయిపోయింది. Thank you. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోయింది. మనం అన్నట్టు కొబ్బరి వేయడం కూడా చెప్పాం కదండి, కొబ్బరి వేసుకోవాలి మనము. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఫ్రెష్ కొబ్బరి ఉంటుంది కదండి, ఫ్రెష్ కొబ్బరి చక్కగా తురుముకుని అది కూడా ఈ శనగపప్పు అది వేయిస్తూ ఉంటాం కదండి పోపు వేయించినప్పుడు, అది కూడా వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ పప్పు కూర రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, thank you.